ధనమైతే లేదు కానీ దర్శనముంది నాకు. కదలనే కదలను కన్నీటి ప్రార్థనుంది, కదలనే కదలను కన్నీటి ప్రార్థనుంది. రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు. వెండి నా తండ్రిది, బంగారము నా తండ్రిది, వెండి నా తండ్రిది, బంగారము నా తండ్రిది, భూమంత నా తండ్రిది, భూమి గల్లాయినా, భూమంత నా తండ్రిది, భూమి గల్లాయినా, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు. పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో, పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో. లాస్ట్ సండే ధనం లేదు కానీ దర్శనం ఉంది. ఖాళీ పోయింది, కేవలం భవనం మాత్రమే, వర్షిప్ సెంటర్ సౌకర్యం మాత్రమే కాలిపోయింది. పిలుపు కాలిపోలేదు, దర్శనం కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు, నిరీక్షణ కాలిపోలేదు.